Suresh అనే పిజ్జా వినియోగదారుడు పిల్లలు పిజ్జా అడిగారని నంద్యాలలోని డామినోస్ పిజ్జా సెంటర్ లో చికెన్ పిజ్జా ఆర్డర్ చేసుకుని ఇంటికి వెళ్లాడు. తీరా పిల్లలు ఆ పిజ్జాను ఓపెన్ చేసి కొంత నోట్లో పెట్టుకోగానే వాంతులు అవ్వడంతో వెంటనే చూస్తే కుళ్ళిన చికెన్ పిజ్జా చూసి షాక్ అయ్యారు. తిరిగి వెళ్లి డామినోస్ పిజ్జా సెంటర్ సిబ్బందిని అడిగితే నిర్లక్ష్యంగా సమాధానం ఇవ్వడంతో ఫుడ్ సేఫ్టీ అధికారులకు వినియోగదారుడు సురేష్ ఫిర్యాదు చేశారు. వినియోగదారుడు సురేష్ ఫిర్యాదు మేరకు ఫుడ్ సేఫ్టీ అధికారులు ఈ రోజు నంద్యాలలోని డామినోస్ పిజ్జా సెంటర్ లో తనిఖీ చేసి ఆహార పదార్థాల శాంపిల్స్ ను సేకరించి ల్యాబ్ కు పంపించారు. ల్యాబ్ రిపోర్ట్ ఆధారంగా చర్యలు తీసుకుంటామని ఫుడ్ సేఫ్టీ అధికారులు తెలిపారు. నాణ్యమైన ఆహారాన్ని ఇవ్వకుండా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఇలాంటి వారిపై చర్యలు తీసుకోవాలని ప్రజలు, వినియోగదారులు కోరుతున్నారు.
ఓకే.
ఏంటిది, ఆన్లైన్ తీసుకున్నారు? ఏమన్నా డిజినెట్ ఆఫీస్ సిగ్నేచర్ ఏం అక్కర్లేదు మీకు?
కిరణ్ కుమార్ అని లీగల్ డిపార్ట్మెంట్.
ఇప్పుడు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ నేను, నా సంతకం ఉండాలి కదా ఇది ఇక్కడ.
కింద పేజెస్ కండిషన్స్ ఉంటాయి దానిపైన. ఉందా ఇక్కడ?
ఏది?
రండి, లోపలికి.
సార్, అవతలకి ఉంది. అటు సైడ్ ఉంది.
ప్రిపేర్ చేసిన తర్వాత చేయాలి.
ప్రిపేర్ చేయించండి.
అక్కడ పెట్టేసి
ఇది టమాటా సాస్ ఇది.
అవును సార్, టమాటా బ్లెండ్. ఉండు మా కాసేపు.
అది కూడా తీ. ఆ ప్యాకెట్ కూడా తీ. ఫ్రిడ్జ్లో ఉండాలా ఇది?
వేరే వాళ్ళు కాదు, ఇక్కడ ఉన్నప్పుడు కంపల్సరీ డిజిగ్నేటెడ్ ఆఫీసర్ సిగ్నేచర్తో ఉండాలి.
దయచేసి వాటర్ పెట్టుకోండి. సంవత్సరాలు కొట్టేసి అది క్వాలిటీ తెలుస్తుంది.
ఈ సాసు.
ఈ సాస్ శాంపుల్, వాళ్ళు ఇచ్చిన కంప్లీట్ ఇచ్చిన డామినోస్ పిజ్జా శాంపుల్ రెండు తీసి టెస్టింగ్ పంపుతామని చేస్తాం. Okay sir.
దానికి మీరు దగ్గర ల్యాండ్ చేయించండి. పిజ్జాలో స్మెల్ వస్తుందని, ఏవో పార్టికల్స్లో స్మెల్ బాగా వస్తుందని తినలేకపోతున్నామని చెప్పి పిల్లలు వామిటింగ్ చేసుకున్నారని వాళ్ళు ఫిర్యాదు చేసినారు. ఆ ఫిర్యాదు ఆధారంగా మేము ఈరోజు వచ్చి ఇక్కడ ఇన్స్పెక్షన్ చేసి తీసి శాంపుల్ తీసి ల్యాబ్కు పంపిస్తాం.
సార్, నా పేరు డి సురేష్. మేము నంద్యాలలో ఉంటాం సార్. నిన్న సాయంత్రం 6:30 ఆ టైంలో నంద్యాల పద్మావతి నగర్లో ఉండే డామినోస్ పిజ్జా సెంటర్లో ఒక పిజ్జా తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత పిల్లలు తింటూ ఉంటే విపరీతమైన స్మెల్ వచ్చింది సార్. దాన్ని చెక్ చేస్తే చికెన్ అంతా పాడైపోయి కుళ్ళిపోయింది. వెంటనే దాన్ని తీసుకొని పిజ్జా సెంటర్ దగ్గరికి వెళ్ళడం జరిగింది సార్. ఆ వెళ్ళిన తర్వాత వాళ్ళకు చూపిస్తే వాళ్ళంతా నిర్లక్ష్యంగా సమాధానం చెప్తున్నారు. ఏమంటే అది మా దగ్గర మేము తయారు చేయం చికెన్, ఇది హైదరాబాద్ నుండి మేము తెప్పిస్తాము వీక్లీ ఒకసారి, దాన్నే తయారు చేసి మేము ఇస్తున్నాము. కాబట్టి వేరే కొత్త పీసెస్ కొత్తవి తయారు చేసి ఇస్తామని నిర్లక్ష్యంగా చెప్తున్నారు సార్. చాలామంది అక్కడ కూర్చొని చిన్నపిల్లలు కూడా పిజ్జాలు తింటున్నారు. ఆ తినడం వల్ల మొత్తం పిల్లలకు ఫుడ్ పాయిజన్ వచ్చి ఆరోగ్యం చెడిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ పిజ్జా సెంటర్ పైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం సార్.